అభివృద్ధిలో మంచిర్యాల నియోజకవర్గాన్ని రాష్ట్రానికి ఆదర్శంగా తీర్చిదిద్దుతామని మంచిర్యాల MLA ప్రేమ్సాగర్ రావు అన్నారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి, లక్షెట్టిపేట మండలాల్లో పర్యటించిన MLA ప్రేమ్సాగర్ రావు స్కూళ్ల పునరుద్ధరణ, అగ్రికల్చర్ గోదాంల నిర్మాణం కోసం, ఐకేపీ ద్వారా రైస్ మిల్లుల నిర్వహణ కోసం స్థల పరిశీలన చేశారు. మొదటగా లింగాపూర్ మోడల్ స్కూల్లో జరిగిన అవకతవకలు, వస్తు సామగ్రి మాయం వంటి వాటిపై అధికారులతో కలిసి విచారణ చేపట్టారు. గతంలో పాఠశాల యొక్క కీర్తిని దిగజార్చేలా చేసిన వారి గురించి ఆరా తీశారు. మంచిర్యాల నియోజకవర్గం రాష్ట్రంలో అభివృద్ధిలో ప్రథమ స్థానంలో ఉండేలా చూస్తామని అన్నారు.
ఈ స్కూళ్ళ పునరుద్ధరణ, కొత్త స్కూళ్ళు కన్స్ట్రక్షన్ కోసం దాంట్లో భాగంగా అగ్రికల్చర్ గోడౌన్లు, అదేవిధంగా రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఐకేపీ వాళ్ళ ద్వారా రైస్ మిల్ పెట్టించే కార్యక్రమం తీసుకొని ఈరోజు సైట్లకు అన్ని తిరగడం జరిగింది. దాంట్లో భాగంగా లింగాపూర్ మోడల్ స్కూల్ పోయినాం. అక్కడ ఉన్న జరిగిన అస్తవ్యస్తంగా ఏమైతే జరిగినాయో అవన్నిటిని సహచర అధికారులు, అదేవిధంగా మిగతా అధికారులు అందరూ వచ్చారు. వాళ్ళందరితో వెరిఫై అన్ని మొత్తం ఫిజికల్గా వెరిఫై చేసి 2 నెలల లోపల స్కూల్ను ఏదైతే బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉందో అది పునరుద్ధరించి నార్మల్ స్టేజ్ తీసుకొచ్చి చేయమని చెప్పడం జరిగింది. అది ఖచ్చితంగా చేస్తాం. దాంతోపాటు హాస్టల్ కూడా నెక్స్ట్ 4-5 మంత్స్ అంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు హాస్టల్ కూడా రెడీ చేసి 800 పిల్లలు ఉండేందుకు అన్ని సౌకర్యాలు, అన్ని వసతులతో సౌకర్యాలు ఏర్పాటు చేస్తాం. అది చూసిన అక్కడ పూర్తిగా ఎవరిని బదనాం చేసి అంటే పోయిన వాళ్ళంతా చేసిపోయినారు, ఇప్పుడు ఉన్న వాళ్ళని బదనాం చేసే పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళకి చెప్పిన ఈ 2 నెలల ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇవ్వాలని మాట్లాడినాం. డ్రింకింగ్ వాటర్ లేదంటే ఈయన పిలిపించిన మాట్లాడినాం. వారం రోజుల లోపల డ్రింకింగ్ వాటర్ వస్తుంది అక్కడికి. బస్సు కూడా వచ్చే సోమవారం నుంచి బస్సు కూడా వేస్తారు అక్కడికి, 2 బస్సులు. అదేవిధంగా దాంతోపాటు ఈ దండపల్లిలో కూడా ఈ జూనియర్ కాలేజ్ ఆ షెడ్లలో ఉన్నది. ఇప్పుడు 50 సంవత్సరాలు మేము కూడా షెడ్లలో చదువుకున్నాం వాడు మంచిర్యాల. అట్లా దాన్ని చూసి దాన్ని కూడా కొత్త బిల్డింగ్ మొత్తం కాలేజీకి అవసరం ఉన్న 12 రూమ్ల 15 రూమ్ల ఏ ధర లేకుండా గోడౌన్లో స్టాక్ చేసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి దాన్ని పోతున్నాం. దాంతోపాటు అన్నిటికన్నా ముఖ్య విషయం ఏంటంటే ఇక్కడ 20 ఎకరాల composite residence school SC ST BC మైనార్టీస్కు 1000 అంటే ఒక్కొక్క దానికి 1000 అంటే 4000 మంది విద్యార్థులకు అకామిడేషను, చదువుకోవడానికి రెసిడెన్స్తో పాటు మొత్తం స్కూళ్ళకు ఇంగ్లీష్ మీడియం ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు అన్ని రకాల ప్లాన్ చేస్తున్నాం. వచ్చే అకాడమిక్ ఇయర్ ఖచ్చితంగా ఎంబడబడి చేసి వచ్చే అకాడమిక్కి స్టార్ట్ అయితే చేస్తాం. ఈ రాష్ట్రంలో ఇప్పటికీ ఈ ఇంటర్నేషనల్ కాన్సెప్ట్ స్కూళ్ళు ఒక 5 మాత్రమే ఈ ఫస్ట్ పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. 5 ముఖ్యమంత్రి ఒకటి తీసుకున్నాడు, ఉప ముఖ్యమంత్రి ఒకటి తీసుకున్నాడు, ఒకటి నేను తీసుకున్నా, ఇంక ఇద్దరు ఇక 2 స్కూళ్ళ కోసం కొట్లాడుతాను అందరూ. సో మొదటికి ఇచ్చినందుకు ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తప్పకుండా వాళ్ళు ఏదైతే ఉద్దేశంతో ఇచ్చారో అందరికన్నా ముందు ఇది కంప్లీట్ చేసి వచ్చే అకాడమీకి వెళ్ళి అడ్మిషన్ స్టార్ట్ చేస్తాం. దీనికి సంబంధించి చేసి ఆ దండపల్లి లక్ష్మీ మోడల్ స్కూల్ మొత్తం ఇన్వెస్టిగేట్ చేసి మొత్తం టోటల్ ఇండియన్స్ అన్ని తీసుకుంటాం మనం, సారీ ఇన్వెంటరీ చేసి మొత్తం రిపోర్ట్ తయారని చెప్పినాం. దాని తర్వాత ఎవరెవరైతే ఆ స్కూల్కి సంబంధించిన ప్రాపర్టీని దోషిండ్రో ప్రిన్సిపాల్ కానీ దానికి సంబంధించి ఎవరైనా కానీ వాళ్ళ మీద సరైన చర్యలు తీసుకుంటాం, క్రిమినల్ యాక్షన్ ఉంటుంది. దాని తర్వాత ఎంతైతే లాస్ అయిందో ఆ లాస్ను వాళ్ళ రెవెన్యూ యాక్ట్ ఉపయోగించి వాళ్ళ ప్రాపర్టీలు సీజ్ చేసి ఆ డబ్బులు వాళ్ళ దగ్గర రికవర్ చేస్తాం. ఎందుకంటే కోర్టులకు పోతే ఏళ్ళు పడితే రెవెన్యూ యాక్ట్ అంటే మాకు ప్రాబ్లం లేదు, దాని ప్రకారం చేస్తాం. దీనికి సహకరించి పాపం వాళ్ళు కూడా పొద్దుటి నుంచి తిండి తిప్పలు లేకుండా మాత్రమే తిరుగుతానికి ఇప్పుడు రైతులకు పోయారు. కానీ అధికారులకు తప్పకుండా.